Bigg Boss season 7 విజేతగా నిలిచి ఒక చరిత్ర సృష్టించాడు కామన్ మ్యాన్ pallavi prashanth. తెలుగులోనే కాకుండా దేశ చరిత్రలో ఒక సామాన్యుడు, అందులోనూ అన్నదాత బిగ్ బాస్ విన్నర్ కావడం ఇదే తొలిసారి. అన్నా మళ్ళొచ్చిన అన్నా, నేను బిగ్ బాస్కి వెళ్ళాలన్నా, అన్నా రైతు బిడ్డనన్నా, నన్ను బిగ్ బాస్లోకి తీసుకోండన్నా అని వింత చేష్టలతో ఒకప్పుడు అతను పెట్టే వీడియోలకు వీడెవరో తింగరోళ్లా ఉన్నాడు, పైగా బిగ్ బాస్ వెళ్ళడమే తన జీవిత లక్ష్యం అంటున్నాడు, ఏం పని పాట లేదా అంటూ ఎగతాళి చేసిన వారే అతను బిగ్ బాస్లోకి వెళ్ళాక మావాడే అంటూ సపోర్ట్ చేయడం మొదలుపెట్టారు. ఎవ్వరు ఏమనుకున్నా చివరికి బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చాడు. prashanth ఆట మొదట్లో కాస్త స్లోగా సాగినా తన ప్రవర్తనతో టాస్కుల్లో కష్టపడి గెలిచి అభిమానుల్ని సంపాదించుకుని ఈ సీజన్లో విన్నర్గా గెలిచేదాకా తన జర్నీ కొనసాగింది. శివాజీ యావర్తో కలిసి స్పై అనే టీమ్గా జనంలో మంచి క్రేజ్ తెచ్చుకున్నాడు. బిగ్ బాస్లోకి వెళ్ళాక మిగతా సమయాల్లో అమాయకత్వానికి బ్రాండ్ అంబాసిడర్లా కనిపించే pallavi prashanth నామినేషన్స్ టైంలో మాత్రం అపరిచితుళ్లాగా తనలోని వేరియేషన్స్ చూపించేవాడు. కానీ టాస్కుల్లో మాత్రం the best ఇచ్చి ప్రతిసారి మిగతా వారికి గట్టి పోటీ ఇచ్చాడు. తానేం తక్కువ కాదని నిరూపించుకున్నాడు. ప్రారంభంలో ఓడిపోయిన సమయంలో అతడు కన్నీళ్లు పెట్టుకుంటే సింపతి డ్రామా అనుకునేవాళ్ళు. కానీ రాను రాను అతడి సున్నిత మనస్తత్వానికి ప్రేక్షకులు అర్థం చేసుకున్నారు. ఎవరు ఏమన్నా సరే తన ఫోకస్ మొత్తం గేమ్ మీదే పెట్టి చివరకు టైటిల్ విన్నర్గా నిలిచాడు. అసలు హౌస్లో సామాన్యులు ఇన్నాళ్ళు కొనసాగడమే గ్రేట్ అంటే రైతు బిడ్డ pallavi prashanth ఏకంగా విన్నర్గా నిలిచి చరిత్రే సృష్టించాడు. మరి ఈ బిగ్ బాస్ విన్నర్ రైతు బిడ్డ ఎంత సంపాదించాడో తెలుసా? బిగ్ బాస్ విజేతకు దక్కేది ఎంతంటే, అందరికీ తెలిసినట్టు బిగ్ బాస్ విజేతకు 50 లక్షలు ప్రైజ్ మనీ ప్రకటించారు. కానీ టాప్ 4లో ఉన్న ప్రిన్స్ యావర్ వచ్చిన అవకాశాన్ని వాడుకొని 15 లక్షల సూట్ కేసు తీసుకున్నాడు. అది కూడా ప్రైజ్ మనీ 50 లక్షల నుంచే కట్ అవుతుంది. అంటే రైతు బిడ్డకు 35 లక్షలు మాత్రమే వచ్చాయి. ఇందులోనూ ట్యాక్సులు, జీఎస్టీ పోగా అతడి చేతికి 17 లక్షలు మాత్రమే అందనున్నట్టు తెలుస్తోంది. ఈ విషయాన్ని Bigg Boss Telugu season 5 winner VJ Sunny స్వయంగా వెల్లడించారు. తనకు 50 లక్షలు ప్రైజ్ మనీ ఇవ్వాల్సింది, కానీ ఇందులో 27 లక్షల వరకు ప్రభుత్వానికే వెళ్లిపోయిందని చెప్పాడు. ట్యాక్సులు కట్ చేసుకున్న తర్వాతే మిగిలిన డబ్బును తనకు ఇచ్చారని సన్నీ చెప్పుకొచ్చాడు. ఇప్పుడు prashanth విషయంలో కూడా అలానే జరుగుతుంది. అంటే 35 లక్షల రూపాయల ప్రైజ్ మనీలో ట్యాక్సులు కట్ కాగా pallavi prashanth చేతికి 17 లక్షలు మాత్రమే వస్తాయని అంటున్నారు. ఇక హౌస్ మేట్గా పల్లవి ప్రశాంత్కు రోజుకు 15,000 చొప్పున పారితోషికం ఇచ్చినట్టు సమాచారం. అంటే ఈ లెక్కన వారానికి 1,00,000 పైచిలుకు. ఇక మొత్తం 15 వారాలకు కలిపి 15,75,000 పల్లవి ప్రశాంత్కు ముట్టినట్టు సమాచారం. మొత్తం 15 వారాల రెమ్యూనరేషన్ ప్రైజ్ మనీతో కలిపి prashanth 32 లక్షల పైచిలుకు నగదు అందుకున్నాడు. అలాగే 15 లక్షల విలువైన ఖరీదైన మారుతి బ్రేజా కారు, 15 లక్షలు విలువ చేసే డైమండ్ నెక్లెస్ సొంతం చేసుకున్నాడు. రెమ్యూనరేషన్లో కూడా ట్యాక్స్ కట్టింగ్స్ ఉంటాయట.
అంటే మొత్తంగా చూసుకున్న 30 లక్షల రూపాయలు, 15 లక్షలు విలువైన డైమండ్ జ్యువెలరీ, 15 లక్షలు విలువ చేసే కారు అన్నీ కలుపుకుంటే మొత్తం prashanth చేతికి వచ్చేది 60 లక్షల రూపాయల వరకు అన్నమాట. మరి డైమండ్ జ్యువెలరీ, కారుకు సంబంధించి ఏమైనా కటింగ్స్ ఉంటే ఈ మొత్తం కూడా మరింత తగ్గవచ్చు. అయితే బిగ్ బాస్లో గెలిచేవారి కంటే సమయస్ఫూర్తి ప్రదర్శించి విన్నర్ లిస్ట్లోంచి తప్పుకొని మనీలో సగం తీసుకున్న వారు కూడా విన్నర్కి సమానంగానే అందుకుంటున్నారు. ఏదైతేనేం ఈ సీజన్లో pallavi prashanth ఒక కామన్ మ్యాన్ నుండి సెలబ్రిటీ స్టేటస్ సంపాదించుకున్నాడు.